ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ RTC బస్సుకు ఘోర ప్రమాదం, 80 మంది ప్రాణాలు స్పాట్లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అందరికి రీచ్ అవుతుంది అనమాట, షేర్ చేయండి. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం మర్రిగూడ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా నుంచి ఇల్లందు వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఎదురుగా వస్తున్న యాష్ ట్యాంకర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో జరిగిన సమయంలో బస్సులో సుమారు 80 మంది ప్రయాణికులు ఉండగా వారిలో చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆర్టీసీ కండక్టర్తో సహా 10 మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. బస్సు సాధారణంగా ప్రయాణిస్తున్నప్పటికీ ట్యాంకరు డ్రైవర్ వేగంగా నియంత్రణ లేకుండా వాహనాన్ని నడిపిస్తున్నట్లు ప్రయాణికులు తెలిపారు. శుక్రవారం ఉదయం జరిగినటువంటి ప్రమాదం పలు కుటుంబాల ఆందోళన ముంచింది. మద్యం మత్తులో ప్రమాదం అనంతరం గాయపడిన వారిని సమీప స్థానిక పోలీసులు అంబులెన్స్లో ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కొంతమందికి తల గాయాలు కాగా మరికొంతమందికి చేతులు కాళ్ళు ఫ్రాక్చర్ అయ్యాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు ప్రస్తుతం ప్రమాదమేనని స్థితిలో ఉన్నారని వైద్యులు తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ వాతావరణ తీవ్ర ఉద్రిక్తంగా మారింది. బస్సు లోపల ప్రయాణికులు అరుస్తూ కేకలు వేస్తూ భయానక దృశ్యాలు కనిపించాయి. కొంతమంది బస్సు లోపల ఇరుక్కుపోవడంతో వారిని బయటికి తీయడానికి స్థానికులు తీవ్రంగా శ్రమించారు. పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. యాష్ ట్యాంకర్ డ్రైవర్ మద్యం మత్తులో వాహనం నడిపినట్లు ప్రయాణికులు, స్థానికులు ఆరోపిస్తున్నారు. పోలీసులు ట్యాంకర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు. డ్రైవర్ను ఆల్కహాల్ టెస్ట్ నిర్వహించి మద్యం మోతాదు నిర్ధారించినట్లు అధికారులు తెలిపారు. ప్రమాదానికి గల అసలైన కారణాల్లో మరింత లోతుగా విచారణ జరిపేలా చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో ప్రజల్లో తీవ్ర ఆందోళన కారణమవుతుందని, శాంతియుతంగా ప్రయాణిస్తున్న వారికి ఇలా మద్యం మత్తులో వాహనం నడిపే డ్రైవర్ల వల్ల ప్రమాదం జరగడం పట్ల వారు భయపడుతున్నారని, బాధితుల ఆరోగ్య పరిస్థితిని మెరుగుపడాలని స్థానికులు, బంధువులు.